అమ్మవారి క్రీగంటి చూపుల మాయలో కామపరవశులైన రాక్షసులను సంహరించి జగద్రక్షా కార్యము శ్రీ మహావిష్ణువు చక్కగా నిర్వర్తించాడు. అనేకమైన క్రూర ప్రాణులను తనలో ఉంచి పోషిస్తున్న సాగరుని కూతురైన మహాలక్ష్మి యొక్క క్రీగంటి చూపు నా మీద ప్రసరించి నన్ను కృతజ్ఞుణ్ణి కావించుగాక. సందర్భం: మధుకైటభులు అనే రాక్షసులు వెయ్యి సంవత్సరాల తపస్సు చేసి జగన్మాతను మెప్పించి స్వచ్ఛంద మరణమును వరంగా పొందారు. ఆ రాక్షసులు వరగర్వముతో విష్ణువుపై యుద్ధానికి వచ్చారు. స్వచ్ఛంద మరణం వరంగా పొందిన వారిపై విజయం సాధించుటకు మహావిష్ణువు అమ్మవారిని స్మరించగా అమ్మవారు జగన్మోహిని రూపముతో వారి వైపు చూసింది. ఆ కడగంటి చూపులకు చిరునవ్వుకు ఆ రాక్షసులు మాయామోహంలో చిక్కుకున్నారు. అప్పుడు మహావిష్ణువు, ఇంతటి వీరులైన మీతో యుద్ధం నాకు సంతోషం కలిగిస్తుంది, మీకు ఏ వరం కావాలో కోరుకోండి అన్నాడు. అందుకు రాక్షసులు మదగర్వంతో, నీకే మేము వరమిస్తాము, ఏమి కావాలో కోరుకోమన్నారు. నాతో యుద్ధం చేసి మీరు నా చేతిలో చావాలి అని లోక కళ్యాణార్థమై విష్ణువు వారిని కోరాడు. ఆ విధంగా అమ్మవారి క్రీగంటి చూపు మాయలో మదన పారవస్యంతో ఆ రాక్షసులు విష్ణువుకే వరమునిచ్చి చావును కొని తెచ్చుకున్నారు. అమ్మ, సృష్టి ఆదిలో నీ క్రీగంటి చూపు వలన మదన పరవశులైన రాక్షసులను విష్ణువుచే సంహరింపచేసి ఈ జగత్తును రక్షించావు. అనేకమైన క్రూర ప్రాణులను తనలో ఉంచి పోషిస్తున్న సముద్రునికి కూతురువయ్యావు. ఇది నీ కారుణ్యమే కదా. నీ చూపులు జగత్తును రక్షించేవి, కరుణను వర్షించేవి. ఈ పేద బ్రాహ్మణులపై నీ చూపును ప్రసరించి వారి దారిద్ర్యము పరిహారం చేసి రక్షించు తల్లి.